నెల్లూరు జిల్లా కొత్త కాలవ పల్లెపాడు రోడ్డు సమీపంలో ఈరోజు మహానగరాలకు జీటుగా అంజని జ్యువెలరీస్ అండ్ పాన్ బ్రోకర్స్ షాప్ ఘనంగా ప్రారంభించారు.
ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా 47 డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ ఆచారి మరియు కందుకూరు చెంగయ్య ఆచార్య వసంత్ కుమార్, నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ అధ్యక్షులు వెంకటశేషయ్య హాజరవ్వటం జరిగింది.
ప్రారంభోత్సవ సందర్భంగా ప్రతి కొనుగోలుపై తరుగు కూలీ ఉండవని చెప్పారు. కావున నెల్లూరు జిల్లా ప్రజలు తమ షాపుకు విచ్చేసి ఈ యొక్క సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు మదనమేటి మునీశ్వర్ మరియు మదనమేటి సంజయ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు, నేతలు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వ్యాపారస్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
శేషాచారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు పనిచేస్తున్నాను. అదేవిధంగా మదనమేటి మునీశ్వరాచార్య గారు గత 30 సంవత్సరాల నుంచి కూడా స్వర్ణకార వృత్తిలో మంచి అనుభవం సంపాదించుకొని ఒక నైపుణ్యమైనటువంటి ఆభరణాలు తయారు చేసే దాంట్లో కూడా మంచి నైపుణ్యత ఉంది. అంతేకాకుండా ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో అనేక మందికి కూడా అనేక సంవత్సరాల నుంచి కూడా ఒక 916 ఆభరణాలు అయితేనేమి, కుదవైతేమి అనేక సంవత్సరాలుగా చేస్తున్నారు నెల్లూరు సిటీలో. అదేవిధంగా ఈ రోజు ఈ కొత్త కాలువ సెంటర్లో ఈ జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేసి స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వాళ్ళకి దగ్గరగా ఉండే విధంగా కూడా ఈ రోజు ఇక్కడ జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. అలాగే ముదినేటి మునీశ్వరులు గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.
స్వర్ణకారు వృత్తిలో నేను సొంత తయారు ఆభరణాలు నా సొంతంగా తయారు చేయబడతాను.
ప్రత్యేకంగా మీరు ఈరోజు ప్రారంభోత్సవం చేశారు కదా, ఈ కస్టమర్స్కి ఏమైనా ఆఫర్లు ఏమైనా పెట్టారా?
ఆ సందర్భంగా ఈరోజు మా ప్రతి ఐటానికి తరుగు కూలీలు ఉంటాయి. కానీ ఈరోజు తీసుకున్న వాళ్ళకి బోర్డు రేటు తప్ప తరుగు కూలీలు లేవు.
ఈ ఆఫర్ కేవలం ఒక రోజు మాత్రమేనా?
ఈ ఆఫర్ ఒక్కరోజే.
ఈరోజు అంజలి జ్యువెలర్స్ అండ్ పాన్ బ్రోకర్స్ ప్రారంభోత్సవం జరిగింది. అందులో అడ్రస్ కొత్త కాలువ సెంటర్, మైపాడు రోడ్డు, అది నెల్లూరు జిల్లా.
ప్రత్యేకంగా మీ దగ్గర సిల్వర్ ఐటమ్స్ ఏమేమి అవైలబుల్ ఉంటాయి?
అవైలబుల్ పట్టీలు, రింగ్స్, ఇంకా దేవుడి విగ్రహాలు, ప్లేట్స్, సిల్వర్ ప్లేట్స్, ఇంకా సమ్ గోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. I mean జుమ్కాలు, మా నార్మల్ ముక్కు పుడకలు సంథింగ్. ఇప్పుడు సపోజ్ if order కానీ ఇస్తే మేము విత్ ఇన్ టైంలో మీకు డెలివర్ చేస్తాము with reasonable rates.
So rates విషయానికి వస్తే షోరూమ్స్కి మీకు ఏమన్నా తేడా ఉంటుందా?
తేడా ఉంటుంది. ఎందుకంటే మా సొంత మ్యానుఫ్యాక్చర్డ్ మాదే, యూనిట్ మాదే కాబట్టి. సో మేము అన్ని ఈ అందరికి బాగా న్యాయం జరిగేటట్టుగా తరుగు కూలీలు నీట్గా వేసి ప్రజలకి తక్కువ ధరకి అందరికీ అందిస్తాము.
మీ పేరు?
మదనంపేటి సంజయ్.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.